నా పైన లేనిపోని నిందలు వేసి నన్ను మీ నుంచి దూరం చేయాలనుకుంది, అంత మాత్రానికే కొడతావా రోహిత్ అని ఆనంద భైరవి రోహిత్ని అడుగుతూ ఉంటుంది. లేదు పిన్ని, ఇలాంటి నిందలు వేసే వాళ్ళని వదలకూడదు అని రోహిత్ అంటాడు. నీపైన కానీ శరణ్యపై కానీ నిందలు వేస్తే ఊరుకోను, చంపేస్తాను అని రోహిత్ కోపంగా అక్కడి నుంచి అనన్యకు చెప్పి వెళ్ళిపోతాడు. ఇక ఆనంద భైరవి అనన్య దగ్గరకు వెళ్ళి అనన్య చంపపై లాగిపెట్టి ఒక్కటెవ్వబోతూ సడన్గా ఆగిపోతుంది. ఇక అనన్య మాత్రం కళ్ళు మూసుకుంటుంది, ఆనంద భైరవి ఎక్కడ కొడుతుందో అని. కాసేపటికి ఆనంద భైరవి అనన్య చంపపై చెయ్యి పెట్టి, ఏంటి అనన్య గట్టిగా దెబ్బ తగిలిందా, చంప వాసినట్టుంది, ఒక చెంప దెబ్బతోనే వాడి కోపం ఆగిపోయింది, లేకపోతే ఆ రెండో చెంప కూడా వాసిపోయేది అని ఆనంద భైరవి అనన్యకు వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోబోతూ సడన్గా చిటిక వేసి అక్కడే ఆగి, ఇన్ని రోజులు ఈ ఆనంద భైరవి కోడలి కంట వెంట నీళ్లు వచ్చేలా చేశావు, ఆ కంట వెంట ఒక్కొక్క బొట్టుకి నువ్వు సమాధానం చెప్పాల్సి ఉంటుంది అనన్య, రాసి పెట్టుకో, ఆనంద భైరవి కుటుంబం జోలికి వచ్చావు కదా, ఉంటుంది ఇక మీదట నీకు అని చెప్పి ఆనంద భైరవి అనన్యకు వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఆనంద భైరవి రూమ్లో నుంచి వెళ్తూ ఉంటే కాంచన రూమ్లోకి వస్తుంది. ఏందమ్మి మీ అత్తేందో అంటుంది అని చెప్పి కాంచన అడుగుతూ ఉంటుంది. అవును నీ చంపేంటి లోపలికి పోయింది, ఎర్రగా అయింది అని కాంచన అడుగుతూ ఉంటుంది. నా ప్లాను ఫ్లాప్ అయింది అని అనన్య చెప్తుంది. నువ్వు వేసిన ఏ ప్లాను హిట్ అయింది కనుకమ్మి అని చెప్పి కాంచన అంటుంది. అసలే ఇరిటేషన్లో ఉన్నాను, నన్ను అర్పించకు, ఇక్కడి నుంచి వెళ్ళు అని చెప్పి అనన్య కాంచన అరుస్తుంది. అది కాదమ్మి అని చెప్పి కాంచన అంటూ ఉంటే వెళ్తావా లేదా అని అనన్య అనటంతో కాంచన ఏం మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఓరి దేవుడో, ఇలా ఇరుక్కుపోయానేంటి నేను? అక్కడ షమీర చూస్తే పోలీస్ స్టేషన్లో ఉంది. షమీర నా పేరు చెప్పేస్తే అప్పుడు పరిస్థితి ఏంటి అని అనన్య టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక మరోవైపు ఆనంద భైరవి ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. ఆనంద భైరవి శరణ్య ఫోన్ చేస్తుంది అని చెప్పి మనసులో అనుకొని ఫోన్ లిఫ్ట్ చేసి, శరణ్య ఎక్కడున్నావమ్మా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. మన ఇంటి బయటే ఉన్నాను అత్తయ్య గారు అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. లోపలికి రానా అత్తయ్య గారు అని శరణ్య అడుగుతూ ఉంటుంది. ఇప్పుడు కాదమ్మా, ఒక్క రెండు నిమిషాలు వెయిట్ చేయి, నేను వెళ్ళి మెయిన్ స్విచ్ ఆఫ్ చేస్తాను, లైట్స్ అన్నీ ఆఫ్ అయిన తర్వాత నువ్వు ఇంట్లోకి వద్దు కానీ అందరూ కూడా ఇంట్లో ఉన్నారమ్మా అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. సరే అత్తయ్య గారు అని చెప్పి శరణి చెప్తుంది. ఇక అందరూ కూడా హాల్లో ఉంటారు. ఆనంద భైరవి ఎవరు చూడకుండా మెయిన్ దగ్గరకు వెళ్ళి మెయిన్ స్విచ్ ఆఫ్ చేస్తుంది. రోహిత్ ఇదేంటి ఈ సమయంలో పవర్ ఆఫ్ అయింది, ఎప్పుడూ ఇలా జరగలేదే అని లీలావతి రోహిత్ని అడుగుతూ ఉంటుంది. అదే నాకు కూడా అర్థం కావట్లేదమ్మా అని చెప్పి రోహిత్ అంటాడు. ఫీజులు ఏమైనా కొట్టేశాయో లేకపోతే అందరికీ పవర్ ఆఫ్ అయిందో బయటికి వెళ్ళి చూద్దాం పదండి అని చెప్పి రాజేశ్వరరావు అంటూ ఉంటాడు. ఇక కుటుంబ సభ్యులంతా కూడా హాల్లో నుంచి బయటికి వస్తూ ఉంటారు. మరోవైపు శరణ్య ఎవరూ చూడకుండా వెనక డోర్ నుంచి ఆనంద భైరవి ఇంట్లో ఉన్న పైన రూమ్లోకి వెళ్ళి చాటుగా దాక్కుంటుంది. ఇక రోహిత్ ఫీజులు కొట్టేసేయమోనని చెక్ చేయడానికి వెళ్తాడు. ఇక అప్పుడే రాజేశ్వరరావు అటు ఇటు చూసి అందరికీ కరెంట్ ఉంది, ఫీజే కొట్టేసినట్టుంది, రోహిత్ సరిగా చూడు అని చెప్పి రాజేశ్వరరావు చెప్తూ ఉంటాడు. ఇక రోహిత్ ఫ్యూజుల దగ్గరికి వెళ్ళేసరికి అక్కడ ఆనంద భైరవి ఉంటుంది. పిన్ని నువ్వేంటిక్కడ అని రోహిత్ అడుగుతూ ఉంటాడు. ఫ్యూజుల దగ్గర ఏదో సౌండ్ వచ్చింది నాన్న, ఫ్యూజ్ ఆఫ్ చేద్దామని వచ్చాను అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. సరే పిన్ని పక్కకు తప్పుకో నేను చూస్తాను అని చెప్పి రోహిత్ అంటాడు. ఇక ఆనంద భైరవి పక్కకు తప్పుకుంటుంది. రోహిత్ ఫ్యూజ్ ఆన్ చేస్తాడు. లైట్స్ అన్నీ కూడా ఆన్ అవుతాయి. పిన్ని ఎలాంటి సౌండ్ రాలేదు అని రోహిత్ అంటాడు. సరే నాన్న లోపలికి వెళ్దాం పద అని చెప్పి ఆనంద భైరవి అంటుంది. ఇక శరణ్య లోపలికి వెళ్ళి చాటుగా దాక్కుంటుంది. ఆనంద భైరవి రోహిత్ ఇద్దరు కూడా కలిసి రావటం కుటుంబ సభ్యులు గమనిస్తారు. నాన్న రోహిత్ ఏమైంది అని చెప్పి ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. అమ్మ అది ఫ్యూజ్ దగ్గర ఏదో సౌండ్ వచ్చిందని చెప్పి పిన్నే ఫ్యూజ్ ఆఫ్ చేసిందంట అని చెప్పి రోహిత్ చెప్తూ ఉంటాడు. సరే నాన్న అని చెప్పి లీలావతి అంటుంది. ఇక ఆనంద భైరవి శరణ్య రూమ్లోకి వెళ్తుంది. శరణ్య ఆనంద భైరవిని చూసి హగ్ చేసుకుని ఏడుస్తూ ఉంటుంది. పిచ్చి పిల్ల ఎందుకమ్మా ఏడుస్తున్నావు, ఈ అత్తయ్య నీకు తోడుగా ఉండగా ఎలాంటి సమస్య రానివ్వను అని చెప్పి ఆనంద భైరవి శరణ్యకు చెప్తూ ఉంటుంది. తల్లిలా చూసుకునే మీరుండగా నాకింకా ఎలాంటి లోటు ఉంటుంది అత్తయ్య గారు అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. సరేమ్మా జాగ్రత్త అని చెప్పి ఆనంద భైరవి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఈరోజు ఎలాగైనా సరే అమ్మతో మాట్లాడాలి, అమ్మను ఒప్పించాలి అని చెప్పి లహరి మనసులో అనుకుంటూ ఉంటుంది. నేను ఫారెన్ వెళ్తానని అమ్మకు చెప్తాను అని లహరి మనసులో అనుకుంటూ ఆనంద భైరవి దగ్గరకు వెళ్తుంది. అమ్మ నీతో మాట్లాడాలి అని చెప్పి చెప్తూ ఉంటుంది. చెప్పు లహరి అని చెప్పి ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. ఇక్కడ కాదమ్మా రూమ్లోకి వెళ్దాం రా అని చెప్పి లహరి అంటుంది. ఆ రూమ్లోకి వద్దు, ఏంటో చెప్పు అని చెప్పి ఆనంద భైరవి లహరిని తీసుకొని వచ్చి సోఫాలో కూర్చుంటుంది. చెప్పు లహరి, ఏం మాట్లాడాలనుకుంటున్నావు అని ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. అమ్మా నేను ఫారెన్ వెళ్ళి చదువుకోవాలనుకుంటున్నాను అని లహరి చెప్తూ ఉంటుంది. అది కాదు లహరి, నేనే నీతో ముందు మాట్లాడదాం అనుకున్నాను, నిశ్చితార్థం పెట్టుకుందామని సరోజీరావు గారు ఫోన్ చేశారు అని ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. సరోజీరావు గారు నిశ్చితార్థం గురించి ఫోన్ చేశారా? ఇప్పుడు అసలే ఇంట్లో సమస్యలు మామూలుగా లేవు కదమ్మా, సరేనే వదిన దొరికిన తర్వాత నిశ్చితార్థం పెట్టుకుందాము. నాకు ఇప్పుడే పెళ్లి చేసుకోవాలని లేదమ్మా, నిశ్చితార్థం వద్దమ్మా, నేను ఫారెన్ వెళ్తాను, కొన్ని రోజులు చదువుకుంటాను అని లహరి అడుగుతూ ఉంటుంది. సరే లహరి ఆలోచిద్దాం అని చెప్పి ఆనంద భైరవి లహరికి చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు దర్శన్ ఇంటికి వస్తాడు. మరిది గారు షమీరను విడిపించారా, శరణ్య కనిపించిందా అని అనన్య దర్శన్ని అడుగుతూ ఉంటుంది. అసలు శరణ్య ఎక్కడికి వెళ్ళింది, మా అందరినీ ఎందుకు ఇంతలా ఇబ్బంది పెడుతుంది అని చెప్పి దర్శన్ అంటూ ఉంటాడు. ఇక అప్పుడే ఆనంద భైరవి వచ్చి నాన్న దర్శన్ భోజనం చేద్దుగనరా అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. నాకు ఆకలిగా లేదమ్మా అని చెప్పి దర్శన్ అంటాడు. నీ భార్య కనిపించట్లేదని ఆకలిగా లేదా, లేకపోతే ఆ షమీర పోలీస్ స్టేషన్లో ఉందని ఆకలిగా లేదా అని ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. అప్పుడే లీలావతి వచ్చి నాన్న దర్శన్ శరణ్య కనిపించకపోతే అందరం కలిసి వెతుకుదాము, ఆకలిగా లేదంటే ఎలా కుదురుతుంది చెప్పు, రా భోజనం చేద్దాం అని చెప్పి లీలావతి దర్శన్కి చెప్తుంది. ఇక అందరూ కలిసి డైనింగ్ టేబుల్ మీద కూర్చొని భోజనం చేస్తూ ఉంటారు. ఇక అదే సమయంలో శరణ్య మెల్లగా రూమ్లో నుంచి బయటికి వస్తుంది. దర్శన్ని చూస్తూ దర్శన్ గారిని బాగా ఇబ్బంది పెట్టేస్తున్నాను అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. అత్తయ్య గారు చెప్పిన విధంగా కొన్ని రోజులు నేను ఎవరికీ కనిపించకుండా లోపలే ఉండాలి అని చెప్పి శరణ్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే దర్శన్ అటు ఇటు చూస్తూ శరణ్యను చూసేస్తాడు. శరణ్య ఇంట్లోనే ఉందేంటి, శరణ్య ఇంట్లో ఉండే ఇంత నాటకం ఆడుతుందా అని చెప్పి దర్శన్ మనసులో అనుకొని తింటున్న కంచంలోనే చేతిని కడిగేసుకుని పరిగెత్తుకుంటూ శరణ్య ఉన్న రూమ్ దగ్గరకు వెళ్ళి రూమ్ అంతా కూడా వెతుకుతూ ఉంటాడు. నాన్న దర్శన్ అని ఆనంద పిలుస్తూ ఉంటుంది. ఇక దర్శన్ రూమ్లోకి వెళ్ళటం ఆనంద భైరవి గమనించి శరణ్య ఉన్న రూమ్లోకి దర్శన్ వెళ్ళాడేంటి, దర్శన్కి అనుమానం వచ్చిందా అని చెప్పి ఆనంద కూడా పరిగెత్తుకుంటూ దర్శన్ వెనకే వెళ్తుంది. ఇక కుటుంబ సభ్యులంతా కూడా దర్శన్ వెనకే వెళ్తారు. నాన్న దర్శన్ ఏంటి మధ్యలోనే లేచి వచ్చావు అని చెప్పి ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. అమ్మ శరణ్య ఇక్కడే కనిపించింది, శరణ్య ఉందని చెప్పి వచ్చాను అని దర్శన్ చెప్తూ ఉంటాడు. శరణ్య ఇక్కడ ఉండటం ఏంటి నాన్న, శరణ్య కోసం వెతికి వెతికి ఆలోచించి ఆలోచించి నీకు శరణ్యలా కనిపించిందేమో అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. లేదమ్మా శరణ్య ఇక్కడే కనిపించింది అని దర్శన్ అంటాడు. శరణ్య ఇక్కడే ఉంటే ఇన్ని రోజులు మనతో దాగుడు మూతలు ఎందుకు ఆడుతుంది దర్శన్, అయినా శరణ్య ఉంటే మనకు కనిపించేది కదా, రానా వెళ్దాం అని చెప్పి కోటేశ్వరరావు రాజేశ్వరరావు దర్శన్ని పిలుస్తూ ఉంటారు. ఇక అందరూ కూడా రూమ్లో నుంచి వెళ్ళిపోతారు. అనన్య మాత్రం రూమ్ అంతా అలానే చూస్తూ ఉంటే వెళ్ళు వెళ్ళి మెక్కుపో అని ఆనంద భైరవి అంటుంది. ఇక అనన్య కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా ఆనంద భైరవి శరణ్య అందరూ వెళ్ళిపోయారు బయటికి రా అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. ఇక శరణ్య బయటికి వస్తుంది. నువ్వు చేస్తుంది ఏంటి శరణ్య, మనం ఇన్ని రోజులు కష్టపడ్డదానికి ఫలితం లేకుండా పోతుంది. ప్లీజ్ శరణ్య నేను చెప్పే వరకు నువ్వు బయటికి రావద్దు, ఇంకెప్పుడు కూడా దర్శన్ కంట పడొద్దు అని ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. సరే అత్తయ్య గారు అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. ఇంకా ఆనంద భైరవి రూమ్లో నుంచి బయటకు వస్తుంది. ఇక మరోవైపు అనన్య కాంచనతో ఆనంద భైరవి అత్తయ్య ఫోన్ కొట్టేయాలి అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఏందమ్మి నువ్వు పులి నోట్లో తల పెడతా అంటున్నావు అని చెప్పి కాంచన అంటుంది. నువ్వు నాకు సపోర్ట్ చెయ్యమ్మా అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. అమ్మి ఫోన్ కొట్టేయడానికి నేను రానమ్మి అని చెప్పి కాంచన అంటుంది. అరవకుండా రా అని చెప్పి అనన్య కాంచన ఇద్దరు కూడా ముసుగు కప్పుకొని ఆనంద భైరవి రూమ్లోకి వెళ్తూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.